లక్ష్మిని తీసుకొని వస్తూ ఉంటే అసలు ఎవరు మీరు, ఎందుకు నన్ను తీసుకొని వస్తున్నారు చెప్పండి, ఎవరు ఎవరు మీరు, నన్ను ఎందుకు ఇలా తీసుకెళ్తున్నారు అని మత్తులో లక్ష్మి అరుస్తూ ఉంటుంది. నువ్వు ముందు నోరు మూసుకొని రావే, నువ్వు ఏమీ మాట్లాడకో అని కోపంగా ఇక తీసుకుని వచ్చి పడేస్తాడు. ఎవరండి, ఎందుకు నన్ను తీసుకుని వచ్చారు, అసలు మీరు ఎవరు చెప్పండి అని అంటూ ఉంటే నా పేరు గుణ అని అనగానే ఇక లక్ష్మి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఎవరో చెప్పండి అని అంటూ ఉండగా రై త్వరగా రారా అని అనగానే వెంటనే ఇక ఇనుపకర్రతో లక్ష్మిని కొట్టబోతూ ఉండగా అదే సమయానికి విహారి వస్తాడు. ఇక విహారి వెంటనే గట్టిగా పట్టుకుంటాడు. ఇక రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. లక్ష్మి లక్ష్మి నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా? నేను బాగానే ఉన్నాను విహారి బాబు గారు, వీళ్ళు ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు అని మత్తులో మాట్లాడుతూ ఉంటుంది. రేయ్ ఏం చేశారా అని అంటూ రౌడీలను చడామడా కొడుతూ ఉంటాడు. ఎవర్రా ఎవర్రా మీతో చేయించింది చెప్తావా లేదా అని అంటూ ఉంటే ఇక ఏం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉంటే నేను ఇలా కాదురా అని అంటూ ఇక ఆ ఇనుప కర్రతో చడామడా కొడుతూ ఉంటారు. వద్దు సార్, కొట్టకండి సార్, చచ్చిపోతాను, నేను చెప్తాను, ఎవర్రా ఎవరు చేసింది అని కోపంగా అంటూ ఉంటే అంబిక మేడం ఇదంతా చేయించింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఎవరు చేయించారో? అంబిక మేడమే ఇదంతా చేయించారో అని చెప్పగానే అప్పుడు వెంటనే అటు ఇటు చూసి అక్కడే ఉన్న దారాన్ని తీసుకొని వెనకాల చేతులను విరిచి దారం కట్టేస్తాడు గట్టిగా. ఏం చేస్తున్నారు? చెప్పాను కదా సార్, నన్ను వదిలేసేయండి. నిన్ను వదిలేస్తానురా, ఇప్పుడు కాదు, పదరా పద, తన గురించి అందరికీ చెప్పాక అప్పుడు నిన్ను వదిలేస్తాను అని అంటూ వెంటనే ఇక ఆ గుణాన్ని కారులో పడేసి ఇక వెంటనే లక్ష్మితో పాటు బయలుదేరుతాడు. ఇక లక్ష్మి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది విహారీపై. ఇక విహారీ లక్ష్మిని పట్టుకొని నెమ్మదిగా కారు నడుపుతూ ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. అదంతా కూడా దూరం నుండి గుణ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇల్లు చేరగానే వెంటనే లక్ష్మిని క్రిందికి దించగానే ఇక పండు బయటికి వస్తాడు. వాడిని తీసుకొనిరా అని అనగానే మా లక్ష్మమ్మ గారిని ఏం చేసావురా ఏం చేసావురా చెప్పరా అని అంటూ చెడమడ కొడుతూ ఉంటాడు. పదరా పద ఇప్పుడు నీకుంది అని అంటూ లోపలికి తీసుకొని వచ్చి పడేస్తాడు. ఇక అప్పుడే కూర్చో లక్ష్మి అని అంటూ ఒక పక్కన కూర్చోపెట్టగానే ఏమైంది విహారీ, ఏం జరిగింది అని అంబిక అంటూ ఉంటుంది. ఏమైందిరా, ఏం జరిగింది, లక్ష్మి ఎందుకురా అలా ఉంది, లక్ష్మిని ఎందుకు తీసుకుని వచ్చావురా అని అడుగుతూ ఉంటుంది యమున. ఇక అదే సమయానికి పండు గుణాన్ని తీసుకొని రాగానే అంబిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వీడేంటి నా గురించి చెప్పేశాడా అని అనుకుంటూ కంగారు పడిపోతూ అంబిక చూస్తూ ఉంటే ఏంటి, ఎందుకు తనని తీసుకొని వచ్చావు, అయినా తన మొహానికేంటి ఆ గాయాలు, ఎందుకంటే అతను ఒక ఫేక్ పర్సన్ కాబట్టి ఫేక్ ఐడెంటిటీతో ఫేక్ ఐడెంటిటీతో మన ఇంటికి వచ్చాడు, కావాలంటే మీరే చూడండి అని అనగానే ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఇదంతా ఎవరు చేయించారో చెప్పరా, ఎవరు చేయించారో చెప్పు అనే విధంగా అంటూ ఉంటే ఇక అంబిక చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అంబిక కోపంగా నా పేరు చెప్పకు అని సైగ చేస్తూ ఉంటుంది. కానీ విహారి ఇలా అంటూ ఉంటాడు, అతను ఒక ఫ్రాడ్ ఫ్రాడ్ మనిషి, అతన్ని మనం అందరం నమ్మి లక్ష్మిని తనతో పాటు పంపించేశాం, చెప్పరా ఇదంతా ఎవరు చేయించారో చెప్పు అంబిక అమ్మగారు అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి అంబిక నువ్వు చేసావా అని అంటూ ఉంటే అవును విహారి నేనే చేయించాను, ఎందుకంటే మదన్తో తన పెళ్లి జరగాలని ఇప్పటికైనా తన భర్త ఎవరో చెప్తాడని అనుకున్నాను, కానీ చెప్పకుండా తనతో పాటు వెళ్ళిపోయింది అని ఈ విధంగా అంటూ ఉంటే అయినా అంబిక ఒక రకంగా చెప్పాలంటే తన మంచి కోసమే కదా చేసింది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక ఇక సహస్ర మాత్రం ఇలా దొరికిపోయిందేంటి అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అవును విహారి నేనే ఇదంతా చేశాను తన కోసమే, కానీ తను వెళ్ళాక వాడు ఏం చేయాలనుకున్నాడో తెలుసా, లక్ష్మిని చంపాలని చూశాడు. నేను ఈరోజు వెళ్ళకపోతే లక్ష్మి పరిస్థితి ఏమై ఉండేది, ఇప్పుడు నా మీద వచ్చేలా ఉంది. రేయ్ నిన్ను తీసుకెళ్ళమని చెప్పాను కానీ తన గురించి నువ్వు మళ్ళీ అడిగి తీసుకుని వస్తానని అనుకున్నాను, కానీ తననే చంపాలని చూస్తావా, నీకెంత ధైర్యం అని అంటూ ఇక అంబికానే రివర్స్ గేమ్ ఆడుతూ ఉంటుంది. చెడమడ గుడాను గుడాను కొడుతూ ఉంటుంది. సారీ లక్ష్మి, ఇదంతా నా వల్లే, కానీ నీ మంచి కోసమే నేను చేశాను. అయినా అతనితో నువ్వెందుకు వెళ్ళావు చెప్పు, తన నా భర్త కాదని చెప్తే సరిపోయేది కదా అని అంటూ ఉంటే ఇక వెంటనే వెళ్ళరా వెళ్ళు అని అనగానే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇక తనని లోపలికి తీసుకెళ్ళండి పద అమ్మ అని అంటూ యమున లక్ష్మిని తీసుకెళ్తూ ఉండగా ఒక్క నిమిషం అత్తయ్య అని అనగానే అంబిక ఆగిపోయి వెనుతిరిగి చూస్తూ ఉంటుంది. అయినా ఎందుకు ఇదంతా చేశారు, అయినా అతను ఒక ఫేక్ పర్సన్ అని మీకు తెలుసు కదా, మరి అతను తీసుకెళ్తుంటే మీరెందుకు ఆపలేకపోయారు, అంటే ఇదంతా ఏదో జరగాలనా చెప్పు అని కోపంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అంబికనే ఎదిరిస్తున్నాడు అనే విధంగా అంటూ పద్మాక్షి చూస్తూ ఉంటే అయినా ఇంట్లో అందరూ కలిసి లక్ష్మిని తన భర్త ఎవరు తన భర్త ఎవరు అని సూటిపోటి మాటలు అంటూ మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. అప్పుడు పద్మాక్షి కోపంగా అనబోతూ ఉండగా అమ్మ అసలే బావ కోపంగా ఉన్నాడు, నువ్వు కాస్త సైలెంట్గా ఉంటే మంచిదమ్మా, ప్లీజ్ అమ్మా అర్థం చేసుకో, నీకోసం సైలెంట్గా ఉంటున్నాను బేబీ అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అయినా తన భర్త ఎవరో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనమే సైలెంట్గా ఉంటే బాగుంటుంది. అందరు కూడా భర్త భర్త ఎవరు ఎవరు అంటే పాపం తను ఏం చేయగలదు. అప్పుడు వెంటనే అవును తనని ఊరికే పదే పదే అడగటం కరెక్ట్ కాదు అని వసుధ అంటూ ఉంటుంది. ఆ పిచ్చి పిల్ల ఏం చెప్పాలో అర్థం కాక తెలియని భర్తతో వెళ్ళిపోయింది. ఇక తన మనసులో ఉన్న భర్తను చెప్పలేక తనతో పాటు వెళ్ళలేక ఎంత బాధను అనుభవించిందో ఈ పిచ్చిది అని వసుధ అంటూ ఉంటే.
క్షమించమ్మా, నువ్వెంత బాధను అనుభవిస్తున్నావో ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంకెప్పుడు కూడా నువ్వు ఈ బాధని అనుభవించొద్దమ్మా అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక నిన్నెప్పుడు అడగము అని అంటూ ఉండగా మరోవైపు ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఆటోలో వెళ్తూ ఉంటే ఇక అప్పుడే ఎలాగైనా సరే నేను లక్ష్మికి తోడుగా మారాలంటే ఇంట్లో కాదు బయటే మాట్లాడాలి అని అనుకుంటూ కా ఆటోకి అడ్డంగా వచ్చి బండి ఆపుతాడు. ఎవరు బాబు? లక్ష్మి, నేను నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే నువ్వు నాతో మాట్లాడేది ఏముంది మదన్ బాబు గారు, మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళండి. లేదు నీతో మాట్లాడాలి అన్న, మీరు వెళ్ళండి అన్న అని అనగానే అప్పుడు వెంటనే ఆటో వ్యక్తి అటుగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి మదన్ బాబు గారు, నేను నీతో మాట్లాడాలి, నువ్వంటే నాకు ఇష్టం, నీ జీవితంలో నేను పాలు పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అవన్నీ ఎందుకో నేనేం మాట్లాడలేను, నేను వెళ్ళాలి అని అంటూ వెళ్తూ ఉండగా గట్టిగా చేయిని పట్టుకుంటాడు మదన్ బాబు. ప్లీజ్ అందరూ చూస్తున్నారు, వదలండి ప్లీజ్ మదన్ బాబు గారు అని అంటూ ఉండగా ఇక అప్పుడే విహారి వస్తాడు. ఇక విహారి కోపంగా కారు నుండి దిగి లక్ష్మి మీద ఉన్న విహా మదన్ చేతిని తీసేయగానే ఇక మదన్ విహారిని అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు.